హాయ్ అందరికీ, welcome back to my channel. మేమైతే మా ఇంట్లో ఉన్నాం కదా, ఇక సెలవులు అయితే అయిపోయినాయి. ఇక ఎటోళ్ళు అటు బయలుదేరుతుంటే ఇక అమ్మ బూందీ మిఠాయి అయితే చేసింది, చాలా టేస్టీగా. కేజీ శనగపిండికి కేజీన్నర బెల్లం అయితే తీసుకొని మెత్తగా కొట్టేసి పాకానికి పక్కన పెట్టేశాము. ఇలా కేజీ శనగపిండిలో ఏంటంటే ఒక గిద్ద అంటే ఒక కప్పులాగా బియ్యం పిండి, కొంచెం వంట సోడా, కొంచెం ఉప్పును కలిపేసి జోరుగా ఈ కన్సిస్టెన్సీలో అయితే పిండి boondi కోసం ఇలా కలుపుకొని వేడివేడి నూనెలో, చిల్లులు గిన్నె ఉంటుంది కదా, boondi దూసేది లేదు, చిల్లులది మన దగ్గర ఉంటుంది కదా చిల్లులు జల్లెడ, దాంతో అయితే boondi దూసేసి పాకం అయితే పట్టేసాము. జస్ట్ ఏంటంటే పాకం చాలా సింపుల్గా ముదురు పాకం రావాలి, టంగుమని మోగాలన్నమాట. ఆ ముదురు పాకం వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ boondi ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా, దీంట్లో కొంచెం నెయ్యి, ఇలాచీ పౌడర్ కూడా వేసేసి boondi కూడా వేసేసి వెంటనే ఇలా ప్లేట్కి నెయ్యి రాసేసి ఇలా అచ్చులాగా పరుచుకోవడమే. చల్లారిన తర్వాత ఇలా ఉంటుంది, సూపర్గా.